ఈరోజు అనంతపురం నగరంలో LRG హై స్కూల్లో టెన్త్ క్లాస్ గొప్పగా సాధించిన తర్వాత నిన్నటి రోజున ఫాదర్ గారు నాకు ఫోన్ ఫోన్ చేసి, మీరు LRG స్టూడెంట్, నాకు ఖచ్చితంగా ఈరోజు వచ్చి వీళ్ళకి సన్మానం చేస్తే వీళ్ళందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారని చెప్పి కూడా సరే వస్తానని చెప్పి రావడం జరిగింది. ముందుగా LRG స్కూల్ స్టాఫ్కి, అదేవిధంగా ప్రిన్సిపల్ గారికి, అందరికీ నా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. LRG స్కూల్ అంటేనే ఒక డిసిప్లైన్కి పేరు. విద్యతో పాటు డిసిప్లైన్ ఏదైనా స్కూల్ ఉందంటే కదా LRG స్కూల్ కంటే నేను చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే నేను కూడా దాదాపుగా ఈ స్కూల్ వదిలిపెట్టి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయింది. అప్పటికి అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా అదే డిసిప్లైన్తో, అదే విద్యతో, అదే పిల్లలందరూ కూడా మంచి మార్క్స్ సాధిస్తున్నారంటే కూడా దీని వెనకాల ఫాదర్ గారు కానివ్వండి, LRG స్కూల్ స్టాఫ్ కానివ్వండి, పిల్లల తల్లి తల్లిదండ్రులు కృషి ఎంతైనా ఉంది కూడా మీ అందరూ తెలియజేస్తున్నాను. సిక్స్టీ వన్ ఇయర్స్ నుంచి ఈ స్కూల్ని నడిపిస్తున్నారంటే కూడా దీని వెనకాల ఎంతో కృషి ఉంటుంది. సామాన్యమైన విషయం కాదు. ఈరోజు కార్పొరేట్ స్కూల్స్ వచ్చేసినాయి, అనేక విధాలుగా ఎన్నో స్కూల్స్ ఉన్నాయి. అయినప్పటికీ కూడా LRG స్కూల్కి ఇప్పుడు కూడా ఆ స్ట్రెంత్ని తీసుకుంటూ, స్టాఫ్ని మెయింటైన్ చేసుకుంటూ, ఫాదర్ కానివ్వండి, ఇక్కడ స్టాఫ్ అందరూ ప్రతి ఒక్కరూ కేవలం ఇక్కడ ఉన్న డిసిప్లైన్, ఇక్కడ ఉన్న ప్లే గ్రౌండ్ కానివ్వండి, మంచి అట్మాస్ఫియర్, స్కూల్ అట్మాస్ఫియర్ బాగుంటుంది. విద్యతో పాటు విలువలతో కూడిన విద్యను ఇక్కడ అందిస్తారు కాబట్టి ఈరోజు ఇంత సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న విషయం కూడా మీ అందరికీ తెలుస్తున్నాను. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఈ రోజు అయితే దాదాపుగా ఎయిటీ సిక్స్ మెంబర్స్ అపియర్ అయిన టెన్త్ క్లాస్లో నైంటీ నైన్ పర్సెంట్ టెన్త్ క్లాస్ని సాధించడం జరిగింది. వీళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు five five ninety one marks score చేశారు చెప్పడం జరిగింది. స్కూల్ ఫస్ట్గా five ninety one marks out of six hundred రావడం జరిగింది. చాలా మందికి five eighty two, five seventy five, అనేక మందికి ఇక్కడ మంచి మార్క్స్ కూడా సాధించడం జరిగింది. వీరందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏవైతే విద్యా విద్యార్థులు మంచి మార్కులు సాధించినారో వాళ్ళందరూ ప్రతిభావంతులు. మార్కులు సాధించకపోయిన వాళ్ళు కూడా ప్రతిభావంతులే. మీరు మార్కులు రాలేదని చెప్పి కూడా ఏం ఫీల్ అయ్యే అవసరం లేదు. ఇంకా ఇంటర్ ఉంటుంది, డిగ్రీ ఉంటాయి, మీకు బీటెక్ కానివ్వండి, మెడిసిన్ ఏం చదవాలన్నా కూడా దాంట్లో కూడా మీరు సాధించుకోవచ్చు. ఇప్పుడు ఎలా ఏ విధంగా మీరు క్రమశిక్షణతో ఏ విధంగా అయితే మీరు మార్కులు సాధించారో రాబోయే రోజుల్లో కూడా ఇది కీలకం. ఇంటర్ కానివ్వండి, నెక్స్ట్ మీరు అండర్ గ్రాడ్యుయేట్ కోర్సెస్ ఏ వెళ్తావు కూడా ఈ ఫోర్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ మీరు కష్టపడి చదువుతుంటే రాబోయే రోజుల్లో మీరు ఖచ్చితంగా మీ తల్లిదండ్రులు మీరు అందరికీ ఒక హ్యాపీగా తల్లిదండ్రులు చూడగలుగుతారు. మీ మీ తల్లిదండ్రులకు మీరందరూ కూడా హ్యాపీగా పెట్టొచ్చు వాళ్ళందరూ కూడా. మీరందరూ కూడా ఈ కృషి చేసి ఈ ఫోర్ ఫైవ్ సిక్స్ ఇయర్స్లో మీరు క- ఎ- ఎటు పరిస్థితుల్లో ఎక్కడ ఏ విధమైన చెడు అలవాట్లు కానివ్వండి, ఎక్కడో పోకోకుండా కేవలం చదువు, క్రమశిక్షణ, తల్లిదండ్రుల మాట విని, మీ స్టాఫ్, మీ స్కూల్ టీచర్స్ మాట విని ముందుకెళ్తే కన్నా మీ భవిష్యత్తు బాగుంటుంది తెలియజేసుకుంటూ ఇంత మంచి కార్యక్రమం నన్ను పాల్పంచుకుంటూ ఫాదర్ గారికి, LRG స్కూల్ అందరికీ నేను పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Everybody.
ఈరోజు ఆ, మేయర్ సార్ గారు మాతో ఉండడం చాలా సంతోషంగా ఉంది. ఒకప్పుడు మేయర్ సార్ గారు కూడా మా పూర్వ విద్యార్థి కాబట్టి మా ఫలితాలను తెలుసుకున్న తర్వాత ఈ సంవత్సరం పదవ తరగతిలో ఉన్నటువంటి విద్యార్థి విద్యార్థులను అభినందించడానికి ఇక్కడ రావడం జరిగింది. అంతేకాకుండా వారితో పాటు మా పాఠశాల సిబ్బంది, తల్లిదండ్రులు కూడా ఇక్కడ ఉన్నారు. ముఖ్యంగా ఈ యొక్క అనంతపురం ప్రాంతంలో, ఈ రాప్తాడు ఏరియాలో మా LRG పాఠశాల అనేది ఒక బ్రాండ్గా ఉంది. నేను కూడా రెండవసారిగా ప్రిన్సిపల్గా బాధ్యతలు కొనసాగిస్తున్నాను. నాకు తెలిసిన మట్టుగా చాలామంది ఈ యొక్క స్కూల్ నుండి పదవి పూర్తి చేసి బయటికి వెళ్ళి వేర్వేరు ప్రాంతాల్లో, వేర్వేరు దేశాల్లో స్థిరపడి ఉన్నారు. అంతేకాకుండా ఈ విశాలంగా ఉన్నటువంటి ప్రాంగణంలో ఎంతోమంది వాళ్ళ అనుభూతిని పొంది ఇప్పుడు ప్రతి కుటుంబంలో కూడా ఈ యొక్క అనంతపురంలో స్థిరంగా ఉన్నారంటే చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఈ సంవత్సరం మా విద్యార్థి విద్యార్థులు వారి యొక్క పదవ తరగతి పరీక్షల్లో ఫలితాలను చూసిన తర్వాత ఆ, చాలా సంతోషంగా ఉంది. ఎనభై ఆరు మంది హాజరైన తర్వాత ఎనభై ఐదు మంది పూర్తిగా పాస్ అయి ఉన్నారు. హైయెస్ట్ ఐదు వందల తొంభై ఒక్క మార్కులు మనం పొంది ఉన్నాం. వారితో పాటు ముప్పై ఎనిమిది మంది పైగా ఐదు వందల మార్కులు సాధించి ఉన్నారు. ఈ యొక్క సందర్భంలో ప్రిన్సిపల్గా మా పాఠశాల సిబ్బందితో పాటు ఎంతో సంతోషించడానికి ఆ, గర్వకారణంగా ఉందని తెలియపరుస్తున్నాను.